మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చేప పిల్ల అయితే నీళ్ళపైన ఎలా ఆడుతుందో చూడండి ఫ్రెండ్స్. అది దానికి ఏ మాత్రము భయం లేకుండా ఈ విధంగా అయితే చూస్తూ ఉంది. ఇది దీని పేరు వచ్చేసి కొర్రమాట పిల్ల ఫ్రెండ్స్. ఇది మనిషి చూస్తుంటే నిదానంగా లోపలికి వెళ్తుంది. చూస్తున్నారు కదా ఎలా వెళ్తుందో. మనం ఎంత అది చేసినా అక్కడనే పక్కనే ఉండి చూస్తున్నాను నేను. ఏదైనా కట్టెతోటి ఇట్లా అన్నప్పుడు కొంచెం లైట్గా లోపలికి వెళ్తుంది, మళ్ళీ పైనకి వచ్చేస్తుంది యథావిధిగా. దానికి ఏమాత్రం భయం లేకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్. చూడండి ఆ చేప పిల్ల చూడండి ఏ విధంగా చూస్తుందో. దాని జతకి ఇంకోటి ఇంకోటి గిటంగా వస్తుంది చూడండి. ఈ విధంగా అయితే.